చక్రధర్ అయితే క్రిష్ని సత్యాని క్రిష్కి కేటాయించిన రూమ్కి అయితే తీసుకొని వస్తూ ఉంటాడు. ఆ రూమ్ని చూసి క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇదంతా నా వస్తువులే ఉన్నాయి అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇదంతా నాకు సంబంధించినవే అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటాడు క్రిష్. అలా చూసి ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటున్న క్రిష్ అయితే ఇది చిన్నప్పటి నుంచి నాకు నువ్వు దూరమైనా సరే నేను మాత్రం నీకు దూరంగా ఉండలేదురా. నిన్ను ఎప్పుడు తలుచుకునే ఎలా నీ ఫొటోస్ అని అవని ఇవని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక అది చూసి సత్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే ఆ ఫొటోస్ అవన్నీ చూసి అలా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక చక్రధర్ అయితే నాకు ఎప్పుడు నిన్ను దూరం, నువ్వు నాకు దూరంగా పెరిగినా సరే నేను మాత్రం నీకు చేరువగానే ఉన్నాను. నాకు బాధ వచ్చిన తురల్లా ఇక్కడికి వచ్చి నీతో చెప్పుకుంటాను, నిన్ను చూసి ఆనందపడతాను, నీతో ముచ్చట్లు ఆడుకుంటాను. ఎప్పుడైనా నాకు దిగులుగా అనిపిస్తే నీ ఫోటో నా గుండెల మీద పెట్టుకొని అలా పడుకుంటాను, నా బాధ అంతా తీరిపోతుంది అని చెప్పేసి అయితే చక్రధర్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. నా కన్న కొడుకు దూరం అయ్యాడనే బాధ ఎప్పుడూ నేను ఇదవ్వలేదు, ఎప్పుడూ నాకు చేరువలోనే ఉంటాడు అని చెప్పేసి ఇలా ఈ గదిని రెడీ చేశాను అనేది అంటూ ఉంటాడు. అదంతా చూసి క్రిష్ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటాడు. నాకు నా కన్న కొడుకుని దేవుడు దూరం చేశాడని నేను దేవుడికి మొక్కడం కూడా మానేశాను అని అనేసరికి మీ బదులు నేను మొక్కుతున్నానులే మామయ్య, అందుకే తండ్రి కొడుకుల్ని దేవుడు ఒకటి చేశాడు అని క్రిష్ సత్య అయితే అంటూ ఉంటుంది చక్రధర్తో. ఇక చక్రధర్ అయితే ఇక నా కొడుకు నా దగ్గరికి వచ్చేసాడు, నాకు అంతే చాలు అని అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ ఇక ఏం జరిగినా పర్వాలేదు, నేను నీకున్నాను అని చెప్పేసి అయితే చక్రధర్ అయితే చాలా ప్రేమ కురిపిస్తాడు క్రిష్ మీద. ఇక క్రిష్ అయితే అది చూసి షాక్ అవుతూ ఉంటాడు. బాబాయ్ నా మీద ఎంత ప్రేమ పెంచుకున్నాడా, కన్న కొడుకునని తెలుసు కూడా నన్ను దూరం బాబాయ్ అని పిలుస్తుంటే మా బాబాయ్ ఎంత ఇదైపోయాడో అనేది అనుకుంటూ ఉంటాడు వాళ్ళ నాన్నని. ఇక చక్రధర్ అయితే తన ఎమోషన్ అంతా చెప్తూ ఉంటాడు. చెప్పి కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు.